లిక్కర్ కేసులో వైసీపీ వాళ్ళని ఇరికించడానికి ఒక వర్షం చెప్పమంటున్నారు. ఇదే వాసుదేవరెడ్డి కేసు పెట్టడం జరిగింది. అదే వాసుదేవరెడ్డి చేత మీరు పిటిషన్ పెట్టించుకొని విత్డ్రా చేయించుకొని మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? వాసుదేవరెడ్డి సొంత కేసు కాదు కదా, ఆయనకేమైనా చెక్ బౌన్సింగ్ కేసా, ఆయన ఆస్తి కేసా, ఆయనకేమైనా దస్తావేజ్ దావా కేసా ఆయన విత్డ్రా చేసుకోవడానికి? ఇది రాష్ట్రం సంబంధించినటువంటి మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల సంపద అవినీతి పరంగా మీరు దోచేసిన తర్వాత వాసుదేవరెడ్డి చేత నాకే పర్వాలేదు తీసేయమని వాసుదేవరెడ్డి ఏమన్నా వాళ్ళ సొత్తా, వాళ్ళ బాబు సొత్తా ఆయన ఒప్పుకోవడానికి? Though he was a complainant, ఇది వాసుదేవరెడ్డి సొత్తు కాదు, రాష్ట్ర ప్రజల యొక్క సొమ్ము మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు స్కిల్ డెవలప్మెంట్ కేసులో. ఈ లిక్కర్ స్కేల్లో రెండు వేల చిల్లర కోట్లు మీరు అవినీతి చేశారన్నటువంటి ఆరోపణలు ఉంటే ఇది వాసుదేవరెడ్డి సొంత ఆస్తి కాదా ఆయన వదులుకోవడానికి, ఇది విత్డ్రా చేసుకోవడానికి? ఇదేమన్నా ఆయన సొంత కే ప్రాపర్టీ డిస్ప్యూట్ కేసా ఇది? ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇది గవర్నమెంట్.